సర్వానహంకులకరం ప్రణమామి మూర్ధ్నా. శ్రీమద్వికనసమునిగురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ కూడా నమస్కారము. మన వడ్డాది గ్రామం బుచ్చయ్యపేట మండలం శ్రీ వడ్డాది గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక సప్తాహ్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మనం మొదట మొట్టమొదటిగా అంకురార్పణ కార్యక్రమం చేసుకున్నాము. తొమ్మిదవ తారీఖు సాయంత్రం స్వామివారికి అంకురార్పణ అంటే దొంగపల్లి కార్యక్రమం చేసుకున్నాము. నిన్న రా పదవ తారీఖు నిన్న రాత్ర స్వామివారికి అత్యంత వైభవంగా రథ మహోత్సవం జరిగింది. అనంతరం స్వామివారికి విశేష అద్భుతమైన కళ్యాణం జరిగింది. ఈరోజు స్వామివారికి ఉదయం మూలమంత్ర హవనము, ఆలయ బలి కార్యక్రమం కూడా చేసుకున్నాము. ఈరోజు సాయంత్రం స్వామివారికి విశేష మూలమంత్ర పారమాత్మిక హోమము, తర్వాత స్వామివారికి మహానైవేద్యము, స్వామివారి యొక్క విశేష బలి నిర్వాపణ కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయం స్వామివారికి విశేష హోమము, ఆలయ బలి నిర్వాపణ. రేపు సాయంత్రము స్వామివారి యొక్క అత్యంత వైభవంగా రథ మహోత్సవం జరుగుతుంది, గరుడోత్సవం. కావున ఆ రథోత్సవం అయిన తర్వాత స్వామివారి యొక్క వేద పారాయణ అంటే సదస్య కార్యక్రమం జరుగుతుంది. తర్వాత స్వామివారి యొక్క మహాపూర్ణాహుతి పద్నాలుగవ తారీఖు శుక్రవారం నాడు స్వామివారికి విశేష అభిషేక పంచామృత అభిషేకము, అనంతరం స్వామివారికి మహాపూర్ణాహుతి, చక్రస్నాన కార్యక్రమాలు జరుగుతాయి. అదే రోజు సాయంత్రం స్వామివారికి ధ్వజ అవరోహణ అంటే మనం మొదటి రోజు తొమ్మిదవ తారీఖు స్వామివారి యొక్క గరుడ పటాన్ని పై ధ్వజస్తంభానికి ఎగరవేశాము. ఆ యొక్క పద్నాలుగవ తారీఖు ఆ గరుడ పటాన్ని విశేష హోమం చేసి ఆ యొక్క గరుడ పటాన్ని దించే దించుతారు. దాన్ని ధ్వజ అవరోహణ అంటారు. అలాగే పదిహేనవ తారీఖు శనివారం స్వామివారి విశేష అలంకరణ, సాయంత్రం స్వామివారి యొక్క పౌలింపు సేవా కార్యక్రమం జరుగుతుంది. ఏ రోజు కూడా ప్రతిరోజు స్వామివారికి పొద్దున్న సాయంత్రం విశేష హోమము, విశేష అలంకరణ కార్యక్రమం జరుగుతుంది.
స్థల పురాణం స్థల పురాణం.